హలో అందరికీ, welcome back to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మామిడి పండ్లతోటి చాలా సింపుల్గా చాలా టేస్టీగా స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం వీడియో చూద్దాం. చూడండి, ఈ స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకోండి. దీనిలోకి వన్ కప్ వరకు మైదాని వేసుకొని దీనిలోకి కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలోకి వాటర్ని వేడి చేసేసుకొని వేసుకోండి. ఇలా వాటర్ని ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసేసుకొని చపాతీ ముద్దలాగా ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ పిండిని ఒక పది నిమిషాల పాటు బాగా నాననివ్వండి. ఇప్పుడు ఒక పండుగా ఉన్న మామిడి పండుని తీసేసుకొని దీనికి పైన ఉన్న పొట్టు ఏదైతే ఉంటుందో ఈ పొట్టు మొత్తాన్ని కూడా తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని దీనిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బౌల్లోకి వేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ మామిడి పండు ముక్కల్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసేసుకొని వాటర్ ఏమి వేయకుండా మూత పెట్టేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా వీలైనంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకొని దీనిని ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక ఫుల్గా ఉన్న కొబ్బరికాయని తీసేసుకొని దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిని కూడా మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి టూ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి వన్ కప్ వరకు కొబ్బరి తురుమును వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ కొబ్బరి తురుములో ఉన్న తడంతా కూడా పోయేంత వరకు దీన్ని ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి నేతిలో బాగా ఫ్రై చేయండి. ఇది కొంచెం డ్రైగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేయండి. కొబ్బరి అనేది వెంటనే మాడిపోతుంది కాబట్టి దీన్ని ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా దీనిలో ఉన్న చెమ్మ మొత్తం పోయేంత వరకు దీన్ని ఇలా బాగా ఫ్రై చేయండి. చూడండి, మనకి కొబ్బరి అనేది ఇలా బాగా పొడి పొడిగా అయిపోయిన తర్వాత దీనిలోకి హాఫ్ కప్ వరకు షుగర్ని వేసుకోండి. ఆల్రెడీ మామిడి పండులో స్వీట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ షుగర్ ఏమీ ఎక్కువగా పట్టదండి. ఇలా హాఫ్ కప్ వరకు వేసుకుంటే సరిపోతుందండి. షుగర్ వేసుకున్న తర్వాత ఈ షుగర్ అంతా కరిగేంత వరకు దీన్ని ఇలా బాగా కలిపేసుకోండి.
షుగర్ అనేది కంప్లీట్గా ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న మామిడికాయ గుజ్జు ఏదైతే ఉంటుందో ఈ మామిడి పండు గుజ్జుని కూడా వేసేసుకొని ఇదంతా కూడా కలిసేటట్లుగా బాగా మిక్సింగ్ చేయండి. ఈ కొబ్బరి తురుము అలాగే షుగరు ఈ మామిడిపండు గుజ్జు మొత్తం కూడా ఈ విధంగా ఇదంతా కూడా కలిసిపోయేటట్లుగా బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కూడా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు బాగా ఉడికించండి. ఒక నాలుగు నిమిషాలకి మనకి ఇదంతా కూడా ఇలా దగ్గర పడుతుందండి. చూడండి, ఈ విధంగా కొంచెం దగ్గర పడిన తర్వాత మరికొద్దిసేపు మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇంకొంచెం దగ్గర పడేంత వరకు దీన్ని ఇలా బాగా ఉడికించండి. చూడండి, మనకి ఈ మిశ్రమం అంతా కూడా ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడిని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని కానీ లేదా ఆయిల్ని అప్లై చేసేసుకొని ఈ విధంగా బాల్స్ని ప్రిపేర్ చేసుకోండి. కొంచెం కొంచెంగా ఈ మిశ్రమాన్ని తీసేసుకొని బాల్స్లా ప్రిపేర్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. ఇలానే ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఈ విధంగా బాల్స్లా ప్రిపేర్ చేసేసుకొని వీటన్నింటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పక్కన పెట్టేయండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి ఉంచుకున్న మైదా పిండి ఏదైతే ఉందో ఈ మైదా పిండి అనేది మనకి పది నిమిషాల తర్వాత ఇలా చక్కగా నానిపోయి ఉంటుందండి. ఈ పిండిని మరొకసారి ఇలా బాగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసేసుకొని పొడి పిండిని చల్లుకుంటూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ పలుచగా కాకుండా అలాగని మరీ మందంగా కాకుండా ఈ విధంగా కొంచెం తిక్కుగా ఉండేట్లుగా ఇలా చపాతీలాగా రుద్దేసుకోండి. ఇలా గోధుమ పిండిని పైనుంచి పొడిపిండి అనేది చల్లుకుంటూ ఈ విధంగా వీటిని ఇలా థిక్నెస్ అనేది ఈ విధంగా ఉండేట్లుగా చూసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మామిడి పండు పూర్ణం ఏదైతే ఉంటుందో ఈ పూర్ణంని కూడా పెట్టేసుకొని మైదా పిండితోటి అంచుల మొత్తాన్ని కూడా ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని వీటిని లోపల ఉన్న పూర్ణం మొత్తం బయటికి రాకుండా ఈ విధంగా చపాతీ కర్రతోటి లైట్గా ప్రెస్ చేయండి. ఈ విధంగా కొంచెం పొడిపిండి అనేది చల్లుకుంటూ లైట్గా మనకి పూర్ణం అనేది ఎక్కడ కూడా బయటికి రాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం అందంగా ఉండేట్లుగా ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నింటిని కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలానే అన్నింటిని కూడా ఈ విధంగా థిక్నెస్ అనేది చూసేసుకొని చపాతీలాగా రుద్దేసుకొని దీంట్లోకి మామిడి పండు పూర్ణంని కూడా పెట్టేసుకొని ఇలా పిండితోటి అంచుల మొత్తాన్ని కూడా ఈ విధంగా క్లోజ్ చేసేసుకొని మరీ పలుచగా కాకుండా మనకి మామిడి పండు పూర్ణం అనేది బయటికి రాకుండా ఈ విధంగా అన్నింటిని కూడా ప్రిపేర్ చేసేసుకోండి. ఇలా చేసి పెడితే చిన్నపిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా అన్నింటిని కూడా రెడీ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని తీసుకోండి. ప్యాన్ అనేది బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ముందేమి ఆయిల్ అనేది వేయకుండా ఇలా రెండు వైపులా కూడా ఒక నిమిషం పాటు ఇలా ఫస్ట్ ఫ్రై చేయండి. ఇలా వీటిని రెండు వైపులా కూడా లైట్గా కాలిన తర్వాత ఆ తర్వాత వీటిపై నుంచి కొంచెం ఆయిల్ని కానివ్వండి లేదా నెయ్యినైనా కూడా వేసేసుకొని వీటిని రెండు వైపులా కూడా బాగా కాలనివ్వండి. నేను ఇక్కడ ఆయిల్ యూజ్ చేస్తున్నానండి. మీకు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కావాలనుకున్నా కూడా నెయ్యి అయినా కూడా వేసేసుకొని వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలానే మిగతా వాటిని కూడా ఈ విధంగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా రెండు వైపులా కూడా చక్కగా కాలనివ్వండి. చూడండి, మనకి ఇవి చాలా చక్కగా పొంగుతూ రెండు వైపులా కూడా ఈ విధంగా బాగా కాలనివ్వండి. ఈ స్వీట్ని ఈవినింగ్ టైంలో ఇలా పిల్లలకి చేసి పెడితే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలానే మిగతా వాటిని కూడా వేసేసుకొని వీటిని కూడా రెండు వైపులా కూడా బాగా కాలనించేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే మామిడి పండుతోటి మనకి స్వీట్ అనేది రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ స్వీట్లని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని వేడివేడిగా కానివ్వండి లేదా చల్లారిన తర్వాత అయినా తిన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి.
చూడండి, వీటిని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. చూడండి, చాలా చక్కగా పొంగుతూ ఇవి చాలా బాగా వచ్చాయి కదండి. అంతేనండి, వీటిని చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన NASEEMA'S WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.